నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము జ్యోతిష్యపరమైన విషయాలు అనేక అంశాలని తెలుసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. అది వైద్య జ్యోతిష్యం అయితే కానివ్వండి, అలాగే జ్యోతిష్ శాస్త్రంలో మనము లగ్న భావం నుంచి కూడా ద్వాదశ భావాల వరకు కూడా ఏమేమి పరీక్ష చేసుకోవచ్చు, ఏ ఏ అంశాల్ని మనం తెలుసుకోవచ్చు, అలాగే రాసుల్లోనే విషయాల్ని అన్నీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం ద్వాదశ రాసుల్లో. అలాగే త్వరలో రాసుల్లో మహర్దశలు ఒకసారి చెప్పుకోవడం జరిగింది. అలాగే వాటిల్లో అంతర్దశల గురించి కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనం వైద్యపరమైన అంశాలు కూడా తెలుసుకుంటున్నాం జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ. అలాగే ఈ వీడియోలో కూడా మరొకటి అష్టమ భావానికి సంబంధించి ఒక రెండు వీడియోలు చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ముఖ్యంగా ఇక్కడ ఇది ఎంతైనా సరే ఇబ్బంది పెట్టే అంశము అని చెప్పని మనం చెప్పవచ్చు. ఇది ఆడవారు కానివ్వండి, మగవారికి కానివ్వండి, ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇదివరకు లేదా అంటే ఉండే ఉంటాయి. కొన్ని విషయాలు మనం బయటికి చెప్పుకోవడానికే మనం సంకోచిస్తూ ఉంటాం. మగవారే చెప్పుకోలేని పక్షంలో ఆడవారు చెప్పుకోవటం అనేది ఇబ్బంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇబ్బందులు అనేవి జననాంగాలకి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీటి గురించి పెద్దగా పట్టించుకోరు. ఎయిత్ హౌస్ మనకి ఏదైతే మనకి చెప్తుందో మన రాశి చక్రంలో లగ్నం నుంచి ఎయిత్ ఎనిమిదో భావం మనం వృశ్చిక రాశి సహజంగా తీసుకుంటాం. ఇది మనకి ఏదైతే ఉందో జననాంగాలకి సంబంధించిన రోగాలు అనేవి ఇక్కడ మనకి వచ్చే అవకాశం ఉంటుంది. అది పైల్స్ కానివ్వండి, ఫిస్టులా కానివ్వండి, కొంతమంది మగవాళ్ళకి వరి బీజాలు అని వస్తాయి. అలాగే సుఖ వ్యాధులు, అలాగే ఎయిడ్స్ అనేది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమందికి మగవారికి నపుంసకత్వం కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇది వరకు మనకి జ్యోతిష్యంలో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, ఇది చూసి ఒకటికి రెండు సార్లు పెళ్లి చేయాలి అని చెప్పని. మనము స్త్రీ పురుషుల జాతకాన్ని మనం చూసుకునేటప్పుడు మేలాపకంలో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. సప్తమాధిపతి, అష్టమాధిపతి ఎలా ఉన్నారు, వ్యయాధిపతి వీళ్ళంతా కూడా ఎలా ఉన్నారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ వీడియోకి వచ్చినట్టయితే ఇక్కడ మూలశంక అనేది మనము చూస్తూ ఉంటాం. చాలామంది పైల్స్, పిస్ట్లా అని చెప్పని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. వీటికి సంబంధించిన ఇబ్బందులు అనేది ఇక్కడ మనము ఎలా ఉంటుంది, ఏ ఏ గ్రహాల కారకత్వం వల్ల ఇది ఉంటుంది అనే అంశాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ పరిశీలించవలసిన స్థానాలు మనం చేసుకున్నట్టయితే ఏడు, ఎనిమిది రెండు కూడా పరిశీలించాలి. రోగరాశులు మనకి న్యాచురల్గా తీసుకున్నట్టయితే తులారాశి, వృశ్చిక రాశిని కూడా పరిశీలించాలి. దీనికి కారకత్వం వహించే గ్రహం ఏదైతే ఉందో అది కుజుడు అని మనము చెప్పవచ్చు. అలాగే కొంత న్యాచురల్గా పాపస్థానం షష్టాధిపతి రోగాలకు కారణం కాబట్టి ఈ వీటి కూడా మనం చూడాలి. షష్టంలో ఉన్న గ్రహస్థితి, సప్తమాధిపతి, షష్టమాధిపతి, సప్తమంలో ఉన్న గ్రహాలు, అష్టమంలో ఉన్న గ్రహాలు, వీటన్నిటినీ కూడా మనము పరిశీలిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇవి కలిసి ఉన్నట్టయితే ఈ గ్రహాలు అంటే మనం ఇప్పుడు ఏడు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది స్థానాలు, ఆ స్థానాధిపతులు అక్కడ కుజుడు వీళ్ళు ఉన్నట్టయితే కనుక మనకి కొంత ఈ షష్టాధిపతితో వీరికి ఎటువంటి సంబంధం వచ్చినా కూడా మూత్రకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది అని మనకి చెప్పటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ Piles Fistula ఎటువంటి గ్రహ యోగాల వల్ల కలుగుతుంది అంటే మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నాం. గ్రహ యోగము అంటే రెండు లేక మూడు గ్రహాల కలయికనే యోగము అంటాం. కాబట్టి మనం చూసుకున్నట్టయితే పన్నెండు నందు పాపగ్రహాలు ఉన్నా కూడా అని చెప్పని అనేది చెప్ప చెప్పటం జరుగుతోంది. పన్నెండు నందు శని పాపగ్రహాలతో చూసినా కూడా, ఇప్పుడు పన్నెండులో శని ఉండి అక్కడి నుంచి పాపగ్రహం రవి చూడనివ్వండి, కుజుడు చూడనివ్వండి. ఉదాహరణకి కుజుడు సప్తమ అష్టమ దృష్టితో కూడా చూస్తూ ఉంటారు, నాలుగో దృష్టితో కూడా చూస్తూ ఉంటారు. రవి రాహుకేతువులు ఎవరితో అయినా కలిసి ఉన్నా కూడా ఇటువంటి అవకాశం ఉంటుంది. లగ్నమందు శని, సప్తమ మందు కుజుడు ఉన్నా కూడా అంటే ఇక్కడ పరస్పర వీక్షణ అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇబ్బంది వ్యాధులు రావచ్చు అని మనం చెప్పవచ్చు. అష్టమాధిపతి పాపగ్రహమై ఏడు ఎందు ఉన్నా కూడా శుభదృష్టి పొందకుండా ఉంటే అని ఉంది. ఇందాక మనం చెప్పుకున్నాం ఆరు ఏడు ఎనిమిది ఈ అధిపతులకి, అలాగే ఏదైతే ఇక్కడ గ్రహాలు కుజుడికి కనెక్షన్ వచ్చినట్టయితే వారికి అవకాశం ఉంటుంది అని, ఇది ఒక ఇబ్బంది అని మనము చెప్పవచ్చు. లగ్నమందు రవి శని కుజులు ఉండినా కూడా ఇటువంటి ఇబ్బంది ఉంటుంది అని మనకి చెప్పారు. పన్నెండు నందు శని కుజునితో కూడగా లగ్నాధిపతి ఏడు అందుండగా, అంటే శని కుజులు పన్నెండు నందు ఉన్న ఇక్కడ వీక్షణ కలిసినా కూడా కలయిక వల్ల కూడా ఇది వస్తుంది అని మనం చెప్పవచ్చు. పన్నెండు నందు శని కుజుడు మరియు లగ్నాధిపతితో చూడబడుతున్నా కూడా, మనం ఇందా చెప్పుకున్నాం కుజుడితో చూడబడినా కూడా, కుజుడు ఒకవేళ మనకి సప్తమ దృష్టి కానివ్వండి, చతుర్థ అష్టమ దృష్టితో కానివ్వండి చూసినట్టయితే కుజుడి వల్ల ఇది వచ్చే అవకాశం ఉంది అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతోంది. అలాగే లగ్నాధిపతి కుజశనులు పన్నెండు నందు ఉన్నప్పుడు కూడా, వ్యయభావం నందు ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఈ ఇబ్బంది ఉంటుంది. ఇక్కడి నుంచి డైరెక్ట్గా సిక్స్త్ పొజిషన్ని మనం చూస్తూ ఉంటారు. చూడండి, ఆరు అంటే సెవెంత్ ఆస్పెక్ట్తో సిక్స్త్ని చూస్తూ ఉంటారు. రోగమూలకమైన స్థానం కాబట్టి రోగస్థానాన్ని చూస్తూ ఉంటారు. క్షీణచంద్రుడు ఎనిమిది నందుండి కుజ శనులచే చూడబడుతున్నా కూడా, కుజ శనులచే చూడబడుతున్నా అంటే ఇద్దరూ కలిసే ఉండాల్సిన అవసరం లేదు, సప్తమ దృష్టే ఉండాల్సిన అవసరం లేదు. చతుర్థ దృష్టి కానివ్వండి, తృతీయ దృష్టి శని వల్ల కానివ్వండి, సప్తమ అష్టమ దృష్టి కుజుడు కానీ, దశమ దృష్టి శని కానివ్వండి చూసినట్టయితే ఇబ్బందులు ఉంటాయి అని చెప్పారు. పాపగ్రహములు ఎనిమిది నందు వృశ్చికం పాపత్వం పొందిన, ఇక్కడ పాప కత్తిరిలో పడ్డా కూడా మనకి ఉంటుంది. రాహు కుజుడు, రాహు శని శని, కుజుడు ఇలా పాపకత్తిరిలో అష్టమ స్థానం పడ్డప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అని మనకి చెప్పడం జరుగుతుంది. కుజచంద్రులు అష్టమ స్థానమందు ఉన్నప్పుడు కూడా ఇక్కడ మనకి ఇబ్బంది పడతారు అని చెప్పని చెప్పడం జరుగుతోంది. లగ్నాధిపతి బుధునితో కలిసి షష్ఠ స్థానమందు ఉన్నప్పుడు కూడా ఎప్పుడైనా చూడండి, లగ్నాధిపతి షష్ఠ స్థానంలో అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. బుధునితో కలిసినప్పుడు ఇటువంటివి ఇంకా ఎక్కువ ఇబ్బందులు వస్తాయి. నపుంసకత్వానికి దారి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది బుధుడు, శని, ఇవి నపుంసక గ్రహాలు. మనకి ఉన్న నవగ్రహాల్లో మనం తీసుకున్నట్టయితే ఈ రెండు వాటికి సంబంధించినవి. అలాగే పాపత్వం పొందిన రవి అష్టమమునందున్నా కూడా, ఇక్కడ రవి అష్టమంలో ఉన్నప్పుడు కూడా అంటే అది నీచపట్టం కానివ్వండి, రాహుకేతువులతో కలిసినా శనితో కలిసినా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. చంద్రుడు కర్కాటక వృశ్చిక నవాంశంలో ఉండి కుజుని కారణంగా పాపత్వం పొంది మరొక పాపగ్రహంతో చూడబడుతున్నా కూడా ఇటువంటి ఇబ్బందులు వస్తాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. లగ్న సప్తమాధిపతులు ఎనిమిదిలోను, అష్టమాధిపతి లగ్నంలోను, శనిరాహువులు ఏడులోను, చంద్రుడు పాపత్వం పొందిన ఈ మూలశంక ఇలాంటి వ్యాధులు, భంగ భంగద్రాది వ్యాధులు వస్తాయి అని. అంటే ముఖ్యంగా మనకి ఇంగ్లీష్లో చూసుకుంటే Piles, Fistula అని చెప్పని ఇప్పుడు అందరికీ అర్థమయ్యే భాషలో ఉంది కాబట్టి ఇదివరకు దీన్ని మూలశంక, భంగద్రాది వ్యాధులు అని చెప్పని పిలవటం అనేది జరుగుతుంది. కాబట్టి వీటికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది అని మనకి చెప్పవచ్చు. కాబట్టి ఇలా ఎవరికైతే ఉందో వారు చక్కగా చూపించుకోవటం, దాని పరమైన మెడికల్ పరమైన ట్రీట్మెంట్లు తీసుకోవటము, ఆయా మహర్దశలు ఆయా గ్రహాల వల్ల ఇబ్బందులు పడుతున్నట్టయితే వారికి జపదాన హోమాలు చేసుకున్నట్టయితే కొంత దాని నుంచి బయటపడతారు అని మనం చెప్పవచ్చు. అంటే ఈ దీనికే అని కాదు, మనం ప్రతి ఏ వ్యాధి వచ్చినా కూడా అది పెట్టే తీవ్రతను బట్టి ఉంటుంది. కొంతమంది దాని నుంచి తట్టుకోలేని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఇది పైల్స్ అయినా పిస్లా అయినా అని కాదు, మనం వారిని హేళన చేయటమో లేకపోతే వారిని వారి పట్ల మనము అసభ్యంగా మాట్లాడటమో కాదు. కాబట్టి ఇది అందరికీ వచ్చేదే, అందరికీ ఇబ్బంది పెట్టే అంశాలే. కాబట్టి మనకి బంధువుల్లో చుట్టాల్లో ఎవరైనా ఉన్నట్టయితే వారికి షేర్ చేసినట్టయితే వారు కూడా దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే జ్యోతిష్యపరమైన సలహా సంప్రదింపులు చేసుకుని ముందుకు వెళ్ళిన వెళ్ళినట్టయితే మనము వైద్యపరమైన అంశాలతో పాటు జ్యోతిష్యపరమైన అంశాలు కూడా మనము మిళితం చేసుకుని వెళ్ళినట్టయితే దాని నుంచి బయటపడిన వాళ్ళం అవుతాం. కొన్ని మనము మెడికల్ పరంగా తెలుసుకుని జ్యోతిష్యపరంగా పరిహారాలు చేసుకుంటాం. కొన్ని జ్యోతిష్యపరంగా తెలుసుకుని మెడికల్గా వచ్చే అంశాలు తెలుసుకున్నట్టయితే వాటి పరంగా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జ్యోతిర్వైద్యం, వైద్య జ్యోతిష్యం రెండింటినీ కూడా మనం అనుసంధానం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని మనము చెప్పేది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.